హాయ్ ఫ్రెండ్స్, ఈ దీపావళి అయితే మనకి ఇంకా బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి మన కస్టమర్స్ అందరికీ కూడా దీపావళి వేళ ఆఫర్స్ తోటి అయితే మేము ముందుకు వచ్చేసాము. మన SV TRENDS లో ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. ప్రతిరోజు మనమైతే షార్ట్ అయితే పెట్టేస్తాం ఫ్రెండ్స్. ఈ ప్యాటర్న్లో మనకి చూడండి ఎంత బాగుందో. ఇవి వచ్చేసరికి 10 to 12 ఇయర్స్కి టాప్స్ అన్నమాట. చాలా మంది కూడా చిన్న పిల్లల సైజ్లో టాప్స్ ఉన్నాయి సిస్టర్ అడుగుతున్నారు. లోపల స్లీవ్స్ అనేసి ప్రొవైడ్ చేస్తాడండి. షార్ట్ స్లీవ్స్ వస్తాయి, షార్ట్ హ్యాండ్స్ అనేది వచ్చేస్తాయి. ఇదంతా ప్యూర్ కాటన్ వస్తుంది. అంతా కూడా కాటన్తో ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్. దీంట్లో కలర్స్ అయితే ఉన్నాయండి. ఓన్లీ 125 రూపీస్ ఈచ్ పీస్ వచ్చేటప్పటికి మినిమంగా 500 రూపీస్ అంటే 4 టాప్స్ అనేది కంపల్సరీగా కొనాల్సి ఉంటుంది. 4 టాప్స్ వచ్చేటప్పటికి 500 రూపీస్. షిప్పింగ్ అనేది మాత్రం అడిషనల్గా యాడ్ అవుతుంది. ఇటువంటి వాటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మనది ఇన్స్టా పేజ్ కూడా ఉందండి. ఇన్స్టా పేజ్ కూడా కంపల్సరీగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూడండి, ఇది ఇక్కడ ప్యాటర్న్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. దీనికి కూడా ప్రతి దానికి స్లీవ్స్ అనేది లోపల ప్రొవైడ్ చేస్తాడు. ప్యూర్ కాటన్ అనేది మాత్రం వస్తుంది. ఈ దీపావళి టైంలో మనమైతే ఆఫర్స్ అయితే రన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మన ఇన్స్టాగ్రామ్ని కానీ SV TRENDS ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. తప్పకుండా మంచి మంచి వీడియోస్ తోటైతే మీ ముందుకైతే వస్తాము. ఈ ఆఫర్ని అయితే ఎవరు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. మనం వచ్చేసి ఇది ఓన్లీ 500 రూపీస్కి 4 టాప్స్ అనమాట. మనది ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా SV TRENDS అనే మనకు ఉంటుంది. కాబట్టి SV TRENDS ఛానల్ని కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో పేజ్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీకు మంచి మంచి బెస్ట్ ఆఫర్స్ తోటి దీపావళి ఫెస్టివల్కి అయితే ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. మినిమంగా 2 టాప్స్ అయితే కంపల్సరీగా తీసుకోవాలండి. 2 టాప్స్ అయితే 250 రూపీస్ అవుతుంది. షిప్పింగ్ అనేది మాత్రం అడిషనల్గా యాడ్ అవుతుంది. మీకు ఏంటంటే షిప్పింగ్ కలిసి వస్తుందని చెప్పేసి మినిమంగా 4 తీసుకుంటే 500 రూపీస్ అని చెప్పాను. ఎక్కడికైనా సరే షిప్పింగ్ అనేది మాత్రం అడిషనల్ అండి. షాప్నైనా విజిట్ చేయొచ్చు. షాప్ని విజిట్ చేసే వాళ్ళకైతే మళ్ళీ అడ్రస్ అనేది చెప్తున్నానండి. SV Trends, shop number 66, Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉంటుంది. ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ గుంటూరులో ఉంటుందండి. ఈ ఆఫర్ని అయితే ఎవరు మిస్ అవ్వద్దు. limited stock అనమాట.